లో ప్రజలు కాంగ్రెస్ పార్టీని నమ్ముతున్నారా?
కాంగ్రెస్ పార్టీని మాత్రమే నమ్ముతున్నారని నేను చెప్తున్నా. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి పక్కన పెట్టి వాళ్ళ యొక్క కిరీటాన్ని కాపాడుకోవడానికి ప్రజలను లూటీ చేశారే తప్ప.
సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, కాంగ్రెస్ పార్టీ మీ గెలుపుకు ఉపయోగపడుతుందా? మీరు కాంగ్రెస్ పార్టీకి ఉపయోగపడతారా?
అంటే కాంగ్రెస్ పార్టీ నా గెలుపుకు అన్న కాంగ్రెస్ పార్టీ అనేది 130 ఏళ్ళ చరిత్ర ఉన్నటువంటి పార్టీ.
అవును.
ఈ కాంగ్రెస్ పార్టీని మనం కొత్తగా ప్రజల్లో పరిచయం చేయాల్సినటువంటి అవసరం కానీ లేకపోతే ఇంకో నేపథ్యం కానీ అవసరం లేదు. పార్టీకి ఉన్నటువంటి ప్రజల్లో ఆదరాభిమానం ఉంది. లీడర్స్ కొరత కాస్త ఏర్పడినప్పటికీ 10 ఏళ్ళు అయింది మాట. కానీ ఇప్పుడు మళ్ళీ ఏదైతే కర్ణాటకలో అలాగే తెలంగాణలో పునర్వైభవంగా కాంగ్రెస్ పార్టీ ప్రారంభించి గవర్నమెంట్ ఫామ్ చేసిందో అదే మాదిరిగా ఆంధ్రప్రదేశ్లో కూడా అన్ని రకాలుగా కాంగ్రెస్ పార్టీ వైపు ప్రజలు చూస్తున్నారు. సో కాంగ్రెస్ పార్టీ వల్ల ఈరోజు మేము పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేయటం వల్ల మాత్రమే మమ్మల్ని ఆదరిస్తున్నారని నేను చెప్తున్నాను.
లో ప్రజలు కాంగ్రెస్ పార్టీని నమ్ముతున్నారా?
కాంగ్రెస్ పార్టీని మాత్రమే నమ్ముతున్నారని నేను చెప్తున్నా. ఎందుకు అంటే ఈ యొక్క గడిచిన 2014 నుంచి 2019 వరకు, అలాగే 19 నుంచి ఇప్పటి వరకు అటు ఎన్డీఏ కూటమి ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ప్రజలు చూశారు. ఎప్పుడైతే విభజన అయిన తర్వాత రాష్ట్ర పరిస్థితి అధోగమచార్యంగా అయిపోవటం వల్ల, అనేక రకాల ఇబ్బందుల్లో ఈ ప్రాంతీయ పార్టీలు పెట్టడం వల్ల కాంగ్రెస్ పార్టీతో మాత్రమే రాష్ట్ర అభివృద్ధి ఉంది అని నిన్న జరిగినటువంటి పోస్టల్ బ్యాలెట్ ఓట్లలో కానీ రేపు మే 13వ తేదీన జరగబోయేటటువంటి ఓట్లలో ప్రజలు విశేష స్పందనతో పార్టీకి అవకాశం ఇద్దామని వేచి చూస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి పక్కన పెట్టి వాళ్ళ యొక్క కిరీటాన్ని కాపాడుకోవడానికి ప్రజలను లూటీ చేశారే తప్ప అభివృద్ధి పథకంలో లేదు. కాబట్టి 2004లో రాజశేఖర రెడ్డి తీసుకున్న రాజన్న రాజ్యం ఎలాగైతే ఆ రోజు సస్యశ్యామలంగా ఉందో, ఈ రోజు కాంగ్రెస్ పార్టీ వస్తే పునర్వైభవంగా మొదలవటానికి ప్రజల వైపు నుండి పూర్తి ఆదరణ ఉంది, పార్టీ వైపు నుండి కూడా పూర్తి సపోర్ట్ ఉంటుందని నేను తెలియజేస్తున్నాను.
ముగ్గురు చేయకూడదు.
ఓకే సార్, అసలు first of all Bobbili Srinu అనే వ్యక్తి ఏ ప్రాంతానికి చెందినవారు, ఏ ఏరియా నుంచి వచ్చినవారు?
నేను గంట్యాడ మండలం గొడియాడ గ్రామంలో నేను పుట్టడం, నా యొక్క బాల్యం మొత్తం అంతా కూడా అక్కడే. విద్య అన్నీ కూడా ఎడ్యుకేషన్ అంతా కూడా నేను బీఫార్మసీ చేశాను. బెంగళూరులో స్టడీస్ ఎంఫార్మసీ చేశాను. అది అయిపోయిన తర్వాత బయట అబ్రాడ్ కంట్రీస్లో కూడా నాకు హోటల్ ఇండస్ట్రీస్ అన్నీ కూడా ఉన్నాయి. ఆ తర్వాత 2019లో కాంగ్రెస్ పార్టీ నుండి ఎమ్మెల్యేగా గజపతి నగరంలో కంటెస్ట్ చేయటం జరిగింది. కంటెస్ట్ చేసిన తర్వాత అనేక సేవా కార్యక్రమాలు మన జిల్లాలో చేయటం జరిగింది. ఆ నేపథ్యంలో తర్వాత ఈరోజు పార్టీ నా యొక్క ఇది అన్ని గుర్తించి కాంగ్రెస్ పార్టీ విజయనగరం పార్లమెంట్ అభ్యర్థిగా నేను పోటీ చేయటం జరుగుతుంది.
ఓకే సార్, ఇప్పుడు ఎంపీ అభ్యర్థిత్వానికి త్రిముఖ పార్టీ పోటీ అనిపిస్తుందా మీకు?
అంటే త్రిముఖ పార్టీ పోటీ అంటే నాకు తెలిసి వ్యక్తుల కన్నా ప్రాంతీయ పార్టీల్లో ఓటింగ్ ఉంది కాబట్టి ఆ యొక్క ప్రధాన రెండు పార్టీలతో పాటు ఈరోజు కాంగ్రెస్ పార్టీ నేను నామినేషన్ వేసిన తర్వాత నుంచి కానీ పూర్తిగా ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీ వైపు చూస్తున్నారు. కాంగ్రెస్ పార్టీకే ఓటు వేయాలని ఆలోచిస్తున్నారు. నిన్న జరిగినటువంటి నాకు తెలిసి 2014 తర్వాత, 2014 ముందు పోస్టల్ బ్యాలెట్ ఎప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీకే పడేవి. కానీ నిన్న మాత్రం చూస్తే జరిగిన 2 రోజుల పోస్టల్ బ్యాలెట్లో కాంగ్రెస్ పార్టీ వైపు ఓట్లు వేసేటటువంటి అనేకమైనటువంటి ఉద్యోగ వ్యవస్థ ఉంది అంటే మార్పు మొదలైందని అర్థం.
అవును
సో ఆ సినారియాలో ఈ మూడు పార్టీలతో కలిపితే కాంగ్రెస్ పార్టీ యొక్క అభ్యర్థి నా యొక్క ప్రచారం కానీ, లేకపోతే నేను అప్రూవ్ చేయే విధానం కానీ, పబ్లిక్లో ఉండే అందరికీ ఇప్పుడున్నటువంటి ఎమ్మెల్యే కానీ, ఎమ్మెల్యేగా పోటీ చేయబోయే ఎన్డీఏ పార్టీ ఎంపీ కానీ, సారీ ఎంపీ అభ్యర్థి బెల్లాన చంద్రశేఖర్ కానీ, అలాగే ఇంకో ఎంపీ అభ్యర్థి కలిశెట్టి గారు, వాళ్ళిద్దరితో కంపేర్ చేస్తే బొబ్బిలి శ్రీను అనే పేరుని పెద్దగా విజయనగరం జిల్లా ప్రజలకి పరిచయం చేయక్కర్లేనటువంటి పేరు. అందరితో పాటు అన్ని విధాలుగా కలిసి ఉండేటటువంటి వ్యక్తిని కాబట్టి ప్రజలు ఆదరిస్తారు, పార్లమెంట్ పంపిస్తారు అని నేను ఆశిస్తున్నాను.
సార్, ఒకసారి మీరు ప్రజలను ఉద్దేశించి మీ మనోభావాల కోసం ఒకసారి చెప్పండి సార్.
ఏదైతే ఈరోజు Santosham TV channel నుంచి ఇంటర్వ్యూ జరుగుతుందో, ఈ సంతోష టీవీ ఛానల్ ప్రేక్షకులందరికీ కూడా, విజయనగరంలో ఉండేటటువంటి 15 లక్షల ఓట్ల మహాశయులందరికీ కూడా ప్రాధేయపడి అడిగేది ఏంటంటే, ఇదివరకు 2014 నుంచి 19 వరకు ఎన్డీఏ కూటమి ఉండేటటువంటి ఎంపీ అభ్యర్థిని గెలిపించడం జరిగింది. అదేవిధంగా 2019 నుంచి వైఎస్ఆర్సీపీ నుండి కూడా ఎంపీ అభ్యర్థిని గెలిపించడం జరిగింది. వారిద్దరి వల్ల కూడా విజయనగరం ప్రజలు ఎవరికీ కూడా సాగునీటి ప్రాజెక్టుల్లో కానీ, విద్యలో కానీ, వైద్యంలో కానీ, ఎడ్యుకేషన్ ఏ విధమైనటువంటి సదుపాయాలు కల్పించడంలో పూర్తి విఫలమయ్యారని ప్రజలందరూ కూడా విశ్వసిస్తున్నారు. కాబట్టి దయచేసి ప్రజలందరూ కూడా ఈ యొక్క ఛానల్ నుండి నేను మనస్ఫూర్తిగా కోరుకున్నది ఏంటంటే, మీలో ఒకడిగా, మీ యువ నాయకుడిగా, మీ మనిషిగా ఈ యొక్క తక్కువ టైంలో మన జిల్లా సమస్యలన్నింటినీ కూడా పూర్తి అవగాహన ఉండేటటువంటి వ్యక్తిగా ప్రాధేయపడి మిమ్మల్ని అందరినీ అడుగుతున్న విజయనగరం పార్లమెంట్ అభ్యర్థిగా 4వ number, roll number, serial number 4 Congress party హస్తం గుర్తుపై బొబ్బిలి శ్రీను అనే నాకు ఓటు వేసి గెలిపించి మీ గొంతుగా పార్లమెంటు పంపిస్తారని మనస్ఫూర్తిగా నేను ఆశిస్తున్నాను. ధన్యవాదాలు.
ఆయన అత్యధిక మెజారిటీతో గెలవాలని, ఆయన విజయానికి మనందరం కాంక్షిద్దాం, దగ్గరుండి గెలిపిద్దాం. Thank you sir.